కన్య రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గానీ మీ యొక్క జీవితం మలుపు తిరిగిపోతుంది. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్య రాశి వారు గత అనుభవంతో పనిచేస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. పురోగతిని ఏర్పరచుకుంటారు. అభివృద్ధిని సాధిస్తారు. అనుకున్న పనిని ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా మీ యొక్క శ్రమ తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తారు. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు. దైవ బలం కాపాడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.